Audio Jungle.
Sir, నా పేరు ఉడతావత్ పాండు. నేను ఇది మా అన్న భూమి. విషయం ఏంటంటే ఇది పొద్దుగాల ఈ భూమి పక్క ఆయన ఆయనతో కూడా మాట్లాడాను. అయా అయా ఎందుకు అట్లా చేస్తావు, ఎందుకంటే అలా బాట చేసుకున్నా బాట అంటే బాటకు దేనికి ఏం సంబంధం లేదు, బాట నువ్వు ఇచ్చినా ఓకే పర్వాలేదు, కానీ గూన పెట్టేస్తే ఏమైంటే గూన పెట్టియా నేను, మీ అన్నకి రిమ్మా ఎక్కువ అయింది, మీ అన్న మీ అన్న రిమ్మా తీస్తా నేను అని అట్లా చెప్తా. అట్లా చేయకయా, ఎందుకంటే అందరం బాగున్నాం, వాళ్ళే మా వాళ్ళకు మాకు నీకు పంచాయతీ ఎందుకు పెట్టిస్తావు నువ్వు, ఒక మాట అయినా ఒక మాట అంటే వినకుండా ఫోన్ పెట్టేస్తాడు ఆయన. ఇంకొకటి ఏంటంటే మా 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 పాలటగాళ్ళకు మాకు ఇబ్బంది ఎందుకైనా, మా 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 వాళ్ళకు మీరు పోయి వాళ్ళని కొట్టురా అని ఈయన నేర్పిస్తాడు, ఎందుకు అవన్నీ ఎందుకు అట్లా చేయకుండా గూన పెట్టి చేసే పద్ధతం చేయండి. ఎందుకంటే అంతా అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి మేము వాళ్ళ భూమి ఇరవై ఏళ్ళు చేసినాం, అప్పటి నుంచి మేము వాళ్ళతోనే మంచిగా ఉన్నాం. ఎందుకు గొడవ, ఎందుకంటే వాళ్ళకు ఇంత రెస్పాన్స్ ఇచ్చే కొద్దీ ఇచ్చే కొద్దీ మరీ అంత ఇది చేస్తే బాగుండదు. ఎందుకంటే మేము వీళ్ళతో ఆడుకునే బదులు ఇంకా గవర్నమెంట్తోనే కలిసి గవర్నమెంట్కి సమాధానం చెప్పాలనేసి గవర్నమెంట్కి నెల ముందే ఇచ్చినాం సార్. ఇంతవరకు కూడా రెస్పాన్స్ లేదు సార్. ఇంత గ- గవర్నమెంట్ ప్రభుత్వానికి ఇంత ఏదో ప్రభుత్వంలో ఒక కంప్లైంట్ ఇచ్చిన.
నా పేరు రమేష్ నాయక్ సార్. నాది లట్టుపల్లి విలేజ్, నక్కలచేరు తండా గ్రామ పంచాయతీ, బిజినాపల్లి మండలం, నార్కల్ డిస్టిక్ నాది సార్. అసలుగా వాస్తవానికి ఇక్కడ విషయం ఏంటంటే మీరు ఒకసారి విజువల్లో చూడొచ్చు. గవర్నమెంట్ కేఎల్ఐ కాలువ నుంచి కింద మామిడిమడ రిజర్వాయర్కు వాటర్ పోవడానికి దాదాపు గత నలభై యాభై సంవత్సరాల నుంచి అక్కడ కాలువ ఉంది మా పట్టల్యాండ్లకి వెళ్ళి. అయినా మేము దానికి ఆపనికి మాకు ఆస్కారం లేదు, మాకు హక్కు లేదు సార్, ఎలాంటి హక్కు లేదు. సో ఇక్కడ మా తాండా వాసులకు ఇద్దరు ముగ్గురు కలిసి ఇక్కడ బాట వేసుకున్నారు, బాగానే ఉంది. కానీ ఆ వాటర్ కిందికి రిజర్వాయర్ పోవడానికి గూనలు వేసుకోమని చెప్తే మా మీద లేనిపోని పుకార్లు, లోని మిమ్మల్ని చంపేస్తాం, కొట్టేస్తాం, మీరు ఎట్లా చేస్తారు. పాతది వాళ్ళ మీద ఒక కేసు ఉంది సార్. ఆ కేసు విత్డ్రా చేసుకుంటే మీరు కేసు విత్డ్రా మీ కేసు విత్డ్రా చేసుకుంటే గూనెలు పెట్టిస్తాం. ఆ గూనెలు వాళ్ళు పెట్టుకున్నా పెట్టుకోకున్నా మాకు సంబంధం లేదు. ఆ గూన పెట్టుకోవడం వల్ల కింద మామిడిమడ గ్రామానికి చెందిన రైతులు దాదాపు ఒక మూడు వందల నాలుగు వందల ఎకరాలు సాగు చేసుకునే రైతులకు వాటర్ అవసరం. కానీ వాళ్ళు పెట్టట్లే, వాళ్ళ విషయం సార్, మేము దానికి చెప్పట్లేదు. సో దానివల్ల మాకు అక్కడ వాళ్ళు కట్టేసిన దానివల్ల దాదాపు మాకు ఒక నాలుగైదు ఎకరాలు మొత్తం మునిగిపోతుంది. దీనికి మేము సూప మేము యాక్చువల్గా వనపర్తి సూపరింటెండెంట్ కేఎల్ఐ డివిజనల్ సెవెన్లో కంప్లైంట్ ఇచ్చినాము. అదేవిధంగా మన నార్కల్ ఎస్పీ ఆఫీస్లో గిట్ట కంప్లైంట్ చేయడం జరిగింది సార్. బిజినాపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గిట్ట కంప్లైంట్ చేయడం జరిగింది. అదేవిధంగా మాకు న్యాయం జరగట్లేదు సార్. ఎందుకంటే ఇదే భూ తగాదా విషయంలో లాస్ట్ టైం నారాయణపేటలో అదే విషయం అయింది. నెక్స్ట్ ఇక్కడ మన వనపర్తి డిస్టిక్లో కూడా అదే విషయం అయింది. మాకేంది వీళ్ళ విషయం ఏంటంటే, మేమున్నది మాది చిన్న కుటుంబం సార్, వీళ్ళది పెద్ద కుటుంబం. మీరు ఇంతకుముందు ఉన్న కేసు విత్డ్రా చేసుకుంటే ఈ బాట మీద నుంచి మీరు వెళ్ళాలి. ఒక కానిస్టేబుల్ శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా మా లట్టుపల్లిలో తిరుపతి రెడ్డి అని వాళ్ళ పంతుల తిరుపతి రెడ్డి అని వాళ్ళ అండదండ చూసుకొని మా కుల పొలను వాళ్ళు హైలైట్ చేసి మమ్మల్ని మమ్మలను గొడవ పడడానికి వాళ్ళే కారణం సార్. దీని మీద మీరు చర్య తీసుకొని తొందర.
సారి సారి వర్షం పడలేక కెనాల్ కాలువ ఇడిచిండ్రు. ఇప్పుడు ఇప్పుడు ఇడిస్తే చిన్న పూసల కడితిలా తుకం పోసుకున్నాం సార్. అది నీళ్ళు లేక ఇంకా మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఇక్కడ మొత్తం నీళ్ళు ఆపేసిండ్రు. వీళ్ళు నీళ్ళు ఆపేస్తే మా బతుకు తెరు ఎట్లా సార్? మాకు ఉన్నది మూడు ఎకరాలు నాలుగు ఎకరాల ల్యాండు. మా కింద తుకం పోసుకోవాలంటే కూడా నీళ్ళు లేదు, ఏం లేదు. మేము మా బతుకు తెరు ఎట్లా, మేము ఎట్లా బతకాలి?
బతుకు కోసం
ఈ బతుకు ఆధారం మాకు నీళ్ళ కొరకే ఇంకా కెనాల్ నీళ్ళు వస్తాయి మాకు బతుకు ఆధారం. మేము ఏం చేసినా కూడా ఏం పార పని చేస్తే మా ఏం ఏం వస్తుంది సార్? ఆ పార పని చేసుకొని ఇంత బతికేటోళ్ళం మేము. ఇంకా ఇంత నీళ్ళు వస్తేనే జర మంచిగా ఏదో మేము చేసుకోవాలని అంటే వీళ్ళు ఇంకా మా తాండవస్తులు ఇంకా వాళ్ళ వాళ్ళు గొడవలు పడి ఇంకా మొత్తం నీళ్ళు ఆపేయడము, ఏడబడితే ఆడ కినాల్ కాడ ఆడ చంపేస్తాము ఇది అది అని చెప్తారు సార్.
నీళ్ళు వచ్చేందుకు చేసుకున్నట్టు ఈరోజు మాకు పోవాలంటే నరకుతాం కొడతాం అన్నట్టు అని చెప్తారు.
ఎవరు ఆడ కినాల్ కా కాలువ కాడ పోయి గున్నలు తీసిరనుకో మేము ఆడనే చంపేసి ఆడనే పాడేస్తామని చెప్తారు సార్. మేము ఎట్లా బతకాలి, మేము ఎట్లా చేయాలి? ఈ రైతులు మేము ఎట్లా బాగుపడాలి సార్? మేము మాకు చాలా ఇబ్బందికరంగా అవుతున్నది సార్.
ఇది ఎక్కడ నీళ్ళు తీసిపోవాలి సార్.
దయచేసి ఇంతగానో ఇది చేస్తున్నారు సార్ అన్యాయంగా. దాదాపు యాభై మంది అరవై యాభై అరవై మంది దాకా ఉంటారు కింద రైతులు. ఇంకా రిజర్వేర్ డ్యామ్ మాటి మాటకే పోతుంటుంది ఆ నీళ్ళు.
ఆ పోయిన ఆపేసారు
అది పోయిన దానికి ఆపేసిండ్రు సార్. మాకు మాకు ఏ విధంగా మేము బతకాలి, మేము ఏ విధంగా మేము బాగుపడాలి?
చేయాలి. దయచేసి మాకు న్యాయం
దయచేసి మమ్మల్ని న్యాయం చేయండి సార్. మాకు చాలా ఇబ్బంది అవుతున్నది.
సరే.
మాకు చాలా నానా తిప్పలు పడుతున్నాం. ఈ బోరు ఐదు బోర్లు వేయించినా కూడా నీళ్ళు పడలేదు సార్. ఈసారి వర్షాకాలంలో నీళ్ళు వస్తలేదు. ఈ.